57/4, 57/5 కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోను అమలు చేద్దాము. ఓకేనా? నెక్స్ట్ నాలుగవది, అన్ని గురుకులాలను ఒకే డైరెక్టరేట్ కిందకు తెస్తూ వాటిలో కేర్ టేకర్ను నియమిస్తూ వారందరికీ హెల్త్ కార్డ్స్ తో పాటు 010 ఆర్థిక పద్ధతి ద్వారా వేతనాలు ఇవ్వాలి. ఐదవది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మోడల్ స్కూల్స్ 2013లో యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండ్రు. మరి ఆ మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయులకు బదిలీలు జరుపుతూ 010 పద్ధతి కింద వేతనాలు ఇస్తూ అందరికి కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి. ఆరవది, సర్వశిక్ష సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ మినిమం టైం స్కేల్స్ అమలు చేద్దాము. మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పొందుపరిచాము. దీనివల్ల వారికి ఉద్యోగ భద్రత ఉంటుంది. తద్వారా వారందరికీ ఆరోగ్య కార్డులు ఇస్తూ ఇతర ప్రభుత్వ ఉద్యోగుల వలె క్యాజువల్ సెలవులతో పాటు ఆప్షనల్ హాలిడేస్, సెకండ్ సాటర్డేస్ కూడా వస్తాయి. ఏడవది, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ పేరును మారుస్తూ వీరికి 12 నెలల వేతనం చెల్లిద్దాము. అలాగే ఆటో రెన్యువల్ అమలు చేద్దాము. ఎనిమిదవది, గత 12 సంవత్సరాలుగా జూనియర్ మరియు డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లను అలాగే కొనసాగిస్తూ వారికి ఆటో రెన్యువల్ తో పాటు 12 నెలల వేతనం ఇద్దాము. నెక్స్ట్ తొమ్మిదవది, 2008 డిఎస్సి వారికి ఉద్యోగాలు ఇస్తామన్న మన ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ వారికి కూడా ప్రస్తుత ఉపాధ్యాయుడికి ఉన్న అన్ని సౌకర్యాలు, హక్కులు, పే రూల్స్, సర్వీస్ రూల్స్ వర్తింప చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి 1998 డిఎస్సి వారికి కూడా మనం మాట ఇచ్చాము కాబట్టి వారికి కూడా ఉద్యోగాలు ఇచ్చి అతి తక్కువ మంది మాత్రమే ఉన్నా వారిలో దాదాపు ఇంకో 3-4 సంవత్సరాల్లో రిటైర్డ్ కాబోతున్న విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాము. 11వది, మొన్ననే మనం దాదాపు 10,000 మందికి భాషా పండితులకు అప్గ్రేడ్ చేశాము. వాళ్ళది సుదీర్ఘమైనటువంటి 1/2005 యాక్ట్ రద్దు చేస్తూ భాషా పండితులందరికీ అపాయింట్మెంట్ నుండి నోషనల్ ఇంక్రిమెంట్స్ ను పరిగణలోకి తీసుకోవాలి. ఇందులో ఏమీ పైసలే లేవు. నెక్స్ట్ 398 స్పెషల్ టీచర్లు కూడా 83 సంవత్సరం అంటే దాదాపు 42 ఏళ్లుగా నాంచబడుతున్న సమస్యను మన ప్రభుత్వం పరిష్కారం చేయాలని ఒక డిమాండ్ పెట్టినాం. 13 మోడల్ స్కూల్స్ లలో పనిచేస్తున్న పీటీలను, హెచ్పీటీలను అందరికీ ఏజెన్సీ ద్వారా కాకుండా కాంట్రాక్ట్ ద్వారా పరిగణించాలి.
అదేవిధంగా 14వది, మొన్న మనం ఇచ్చినటువంటి బదిలీలు కానీ ప్రమోషన్లు, ముఖ్యంగా పదోన్నతుల్లో మిగిలిపోయినటువంటి వేకెన్సీస్, లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్, ఆ లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ ను వెంటనే భర్తీ చేస్తే పూర్తిగా జీరో, అంటే ఇక పదోన్నతి పొందని టీచరే లేడు అర్హత గల వాళ్ళు అని అనిపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసిందిగా కోరుతా ఉన్నా. చివరిది, మొన్న కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 317 జీవో సవరణ కోసం కమిటీ వేసిండ్రు, ధన్యవాదాలు. ఇందులో ఆ డిమాండ్ లేదు. 13 జిల్లాల స్పౌస్ సంబంధించి కూడా ఇలా దామోదరం రాజనరసింహ గారు బాగా చదువుతా ఉన్నారు, చూస్తా ఉన్నారు, దాన్ని కూడా ఇందులో మెన్షన్ చేయలేదు. కానీ కేసీఆర్ ఇచ్చిన జీవో వల్ల దుర్మార్గంగా ఒక జిల్లా నుంచి మరొక జిల్లా భార్యాభర్తలు విడిపోయినప్పుడు కొంతమంది సొంతంగా సర్వీస్ రాసాయి. ఫర్ ఎగ్జాంపుల్ అన్న, మహబూబ్ నగర్ లో 30 ఏళ్ళ ఒక క్యాడర్ సీనియర్ ఉంటే నారాయణపేట పోతే అక్కడ జూనియర్ అయిపోయాడు, లాస్ట్ జూనియర్ అయిపోయాడు. అంటే ఉద్యోగ రీత్యా సీనియర్ చూడాలి కానీ ప్రాంతానికి వేయబడడం వల్ల సీనియారిటీ కోల్పోయిండు. అదొకటి మానవీయ కోణంలో మ్యూచువల్ వాళ్ళకు కూడా సీనియారిటీ ఇచ్చే ఒక ప్రక్రియ కూడా ప్రభుత్వం దీని నుంచి పైసలు లాస్ ఏం లేదు. నేను చదివిన 15 ఇట్లా రూపాయలు ఉందా ఏమన్నా? ఏమీ లేదు. కాబట్టి మానవీయ కోణంలో మేము విన్నాం. ఎప్పుడు వెనకటికి రాజశేఖర రెడ్డి గారు ఏదైనా ఇల్లీగల్ పని చేయాలంటే ఎవరైనా కోర్టు పోతాడు అనుకుని కింద మానవీయ కోణంలో దీన్ని నేను అమలు పరుస్తున్నాను. ఇంకా హ్యుమానిటీ కన్నా ఎవరు పోతాడు కోర్టు? కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా గౌరవనీయులైన నేనే అనలేదు, ముఖ్యమంత్రి గారే అన్నారు. కాబోయే మంత్రి గారికి, మా జిఎంఆర్ గారికి, మా telangana ఉద్యమకారుడు అన్న, telangana మొత్తం కూడా అవగాహన వ్యక్తి యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా పనిచేసినటువంటి మా సోదరి మన నిత్యం ప్రజల్లో ఉండే సరిత గారికి 4 కాపీలు ఉన్నాయా? 4 మర్చిపోయారు. అందరినీ పట్టుకుంటే ఓకే, కానీ నేను 4 మీకు అందజేస్తా కదా.
జై కాంగ్రెస్! హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం!
రాగడ్డి గారు రావాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం!